ఇప్పటివరకు సేకరించిన విప్పర్ల గోత్రంలో ఉన్న ఉపకులాలు ఇంటి పేర్ల సంఖ్య కమ్మ రెండు వందల యాభై మూడు పేర్లు పద్మనాయక వెలమ నలభై ఇంటి పేర్లు కాపు నాలుగు పేర్లు రెడ్డి తొమ్మిది పేర్లు వెలమ పన్నెండు ఇప్పటి ఇప్పటివరకు సేకరించిన విప్పర్ల గోత్రంలో ఒకే ఇంటి పేరుతో ఉన్న ఉపకులాలు ఇంటి పేరు గంగవల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు గంగవల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జలగం పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జలగం వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జూపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జూపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవులపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవులపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పోల్కంపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పోల్కంపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వాడపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వాడపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు సాగి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సాగి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇప్పటివరకు సేకరించిన విప్పర్ల గోత్రంలో ఉన్న ఇంటి పేర్లు ఉపకులాలు ఇంటి పేరు అన్నాబత్తుని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు అప్పలసాని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు అరబెల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు అరవపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు అరవపిల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు వర్రబెల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి ఇంటిపేరువాకుల కాపు విప్పర్ల గోత్రం ఇంటి పేరు వారగ రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు వారిగే రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు పేరువాలపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరువాలూరి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఆలోవరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఆలోవరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి ఆళ్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఆవులపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఇంజపు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఇంజమల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఇంజము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉండవల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉన్నవ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉప్పల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉమ్మనీడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉమ్మనీడు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఉమ్మినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎద్దినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎర్రబెల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎలమర్తు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎల్నాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎల్నాడు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎవూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఏపూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఏపూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కంకణాలపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటిపేరు కంకణాలపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కండుల్లి రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు కడియాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కడుగూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కనకమేడల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కనకవల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కనుకుర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కనుపర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కమదన పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కమ్మ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కమ్మన కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కమ్మని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కరగల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కరుటూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కరుటూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కలకండ వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కలకొండ పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కలగర కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కలసి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కలసికట్టు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కళ్యాణం కాపు విప్పర్ల గోత్రం ఇంటి పేరు కస్తాల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కస్తూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కస్తూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కాకర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కాటకోట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కాట్రావారు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కాట్రువారు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కానుమల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కానుమెల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కానుమెల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కానేమెల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కారుమిల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కావూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కురుమెళ్ళ పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు కూరపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కూరపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కేతిని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కేతిన్ని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొండవీటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొండ్రకుంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొండ్రగుంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొండ్రగుంట్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొడాలి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొమ్మారెడ్డి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొమ్మినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొరివి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొర్లకుంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కొర్లగుంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు కోట రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు గంగవల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు గంగవల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు గంజి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గరపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గరికిపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గాదె పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటిపేరు గాదే వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు గింజుపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గుపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు గుమ్మడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గుమ్మల్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గుమ్మళ్ళ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గురజాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గురాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గోగినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు గోరింట్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఘంట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఘట్టినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు చల్లగుళ్ళ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు చాగి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు చాయపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు చారుగుండ్ల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు చింతపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు చుండూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు చుండూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు జడపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జలగం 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 వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జాస్తి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జాష్ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు జాస్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు జూపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జూపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు జెట్టి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తక్కెళ్లపాటి రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటిపేరు తగిరిస కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు తమ్మారెడ్డి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు తాండ్ర పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటిపేరు తాటికొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు తాయిచర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు తాళ్ళూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు తూముల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు తెలుసుకోవాలి తెలుసుకోవాలి విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొండం కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొండపనేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొండపు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొండపునేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొండము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొట్టెంపూటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తొట్టెంపూడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తోటకూర కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు తోటకూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దండమూడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దాయాచర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దివ్వెల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దీవి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దీవెల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దువ్విన కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దువ్విని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దువ్విన్ని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవనేని వెలమా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవరపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవులపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు దేవులపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు దొండపెన్ని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దొంతినేని వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు దొడ్డ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు దొడ్డపనేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నందిన కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నన్నపనేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నలాముల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నల్లాముల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నాగులపు పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నామా కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నామ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నామాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నార్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నిమ్మనేని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నువ్వుల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు నూముల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు నూలు కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నెమరుగొమ్ముల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నెరబెల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు నేమాని కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పగిడిమర్రి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పత్తిపాటి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పరిమి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పర్తి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పర్వతము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాతూరి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పానుకంటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పానుగంటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాముజుల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాములపాటి రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాయని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాలడగు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పాలడుగుల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పుట్ట కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పుతమాకుల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పుతుమాకుల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పునసూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పునుగుపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పులగం కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పులగపు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పులగము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పూరేటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పూసలి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పెందుర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పెందుర్తు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పొనగంటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పొన్నెగంటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు పొర్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పొలసాని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పొలినేని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పోకంటి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పోల్కంపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పోల్కంపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు పౌంజుల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు ప్రనసూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బబ్బూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బబ్బూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బళ్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు భీంపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బుల్లంపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొప్పుడి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొమ్మరెడ్డి రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొమ్మారెడ్డి రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్ల కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లింపల్లి కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లింపిల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లింపెల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లింపెల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బొల్లేపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బోయపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు బోయిపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మండవ కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మండవ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మంద కాపు విప్పర్ల గోత్రం ఇంటి పేరు మందపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మందలపు కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మట్టెకూట కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మట్టెకూటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మణికొండ పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మదమనేటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మదమనేనిటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మద్దాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మద్దాలి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మద్దాలు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మద్దిపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మద్దుకూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మరస కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మరస కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మలెంపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మల్లంపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు మల్లెంపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు మల్లెంపూటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు మల్లెంపూడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మల్లెల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మహారెడ్డి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మాదల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మాదిన కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మాదిన్న కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మానకొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మానము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మానికొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మానుకొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మారాతి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ముత్తిరని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ముద్దినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ముల్లుపూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ముల్లుపూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మూలుపూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేక కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేడాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేనివార కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేన్నివార కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేధనము కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మేధనం కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మొక్కరాల పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మొగలపు కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు మొగళ్లపు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మొదలపు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు మోపర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు యడ్లపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎద్దనపల్లి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎద్దనపూటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎద్దనపూడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు ఎర్రపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటిపేరు ఎలసాని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎలార్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు యార్లగడ్డ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఎండూరు కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఏరువ రెడ్డి విప్పర్ల గోత్రం ఇంటి పేరు రఘునాథ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు రఘుపతి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు రాయారం కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు రాయారపు కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు రాయారము కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు రేపూరి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు రేవూరి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వడ్లమూడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు వల్లూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు వాడపల్లి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వాడపల్లి వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వాయలచెర్ల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు వింతల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు విడియాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు విరియాల కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు వీరమనేని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు ఊటుకూరిని పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వేపూరి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు వేల్పురి కాపు విప్పర్ల గోత్రం ఇంటి పేరు వైట్ల కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు శరణు కమ్మ విప్పర్ల గోత్రం ఇంటి పేరు సామర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సావర్తి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సీంపాటి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సందడి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సనకొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సనగొండ కమ్మా విప్పర్ల గోత్రం ఇంటిపేరు సాకి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సాకినేని కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సాగి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సాగి పద్మనాయక వెలమ విప్పర్ల గోత్రం ఇంటి పేరు సుంకర కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సుంకరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూది కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూర కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూరా కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూరి కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సూర్యదేవర కమ్మా విప్పర్ల గోత్రం ఇంటి పేరు సోమంచి కమ్మా విప్పర్ల గోత్రం